ఎలా ఉన్నారు?
Super, first class, number 1.
అన్నీ ఒకటే. ఓకే, సో
ఫస్ట్ మీరు మాకు కంగ్రాచులేషన్ చెప్పాలి. శతమానం భవతికి
యా అవార్డు వచ్చింది,
అవార్డు వచ్చింది కాబట్టి మీకు కంగ్రాచులేషన్ చెప్పండి, మేము thank you చెప్తాం.
కంగ్రాచులేషన్స్.
Thank you.
Shatamanam భవతిలో యాక్ట్ చేసి అంత గ్రాండ్ సక్సెస్ తీసుకున్నారు అండ్ అవార్డు కూడా.
మీ అందరూ మా డైరెక్టర్ గారు సతీష్ గారికి thanks చెప్తున్నాం, మా టీం ఎంటైర్ టీం తరఫున.
సతీష్ గారికి thanks చెప్తూనే తెలుగు ప్రేక్షకులందరికీ ఇది డెడికేట్. ఎందుకంటే వాళ్ళు ఆదరించిన విధానం, శతమానం భవతిని ఎత్తుకున్న విధానం, నేషనల్ అవార్డు కావచ్చు, ఆ తర్వాత ఇప్పుడు అనౌన్స్ అయిన ఆంధ్ర గవర్నమెంట్ నుంచి నంది అవార్డు కావచ్చు, ఇప్పుడు గద్దర్ అవార్డు కావచ్చు. అంటే ఒక మాకు మరి సార్ ముందే చెప్పిండు ఆ సినిమా చేసేటప్పుడు, ఈ సినిమా మీకు సినిమాతో పాటు సినిమాలతో పాటు దానికి మించిన గౌరవం ఇస్తుంది, ఇందులో చేసిన ప్రతి ఆర్టిస్ట్కి అని చెప్పాడు, టెక్నీషియన్కి అని చెప్పాడు. మేము అదే దాని నుంచి గెయిన్ చేసి ఇప్పటిదాకా ఆ రోజు 2016, 16, 17లో రిలీజ్ అయిన సినిమా ఇప్పటిదాకా అవార్డ్స్, రివార్డ్స్, దాంతోపాటు క్యారెక్టర్స్, గౌరవం తెప్పిస్తారు.
సో ఎలాగో స్టార్ట్ చేశారు కాబట్టి మీతోనే అంత పెద్ద అవార్డ్స్ వచ్చిన సినిమాగా నిలిచిపోయింది కాబట్టి ఇన్నేళ్ళు అయిన తర్వాత కూడా మనం అది గుర్తుపెట్టుకున్నాం. అండ్ ఆ సాంగ్స్, ఆ మూవీ ఎప్పటికైనా కూడా సంక్రాంతి అంటే మనకు గుర్తొచ్చే సినిమా శతమానం భవతి. పేరెంట్స్ని ఎలా చూసుకోవాలి అనేది ఒక మంచి కాన్సెప్ట్తో తీసుకుని వచ్చారు. అండ్ ఇప్పుడు మళ్ళీ ఆయనతోనే srisrisri rajavaru చేయడం, దీనికి కూడా ఏమైనా చెప్పారు ఆయన అలాంటివి? ఈ సినిమా కూడా అలాగే ఉంటుంది
ఈ సినిమా చేసేటప్పుడు ఒకటి చెప్పాడు రవి, మనకు కనపడని శత్రువు ప్రతి ఇంట ఉన్నది ఒక సిగరెట్. అంటే అది భర్త తాగొచ్చు, బిడ్డ తాగొచ్చు, మనకు తెలిసి తాగొచ్చు, తెలియక తాగొచ్చు. అది మనం అనుకుంటాం వ్యసనము, అలవాటు ఇవన్నీ అంటాం, కానీ అది కనపడని శత్రువు, జీవితాలను నాశనం చేసే శత్రువు. దాని మీద మనం కావాలని ఈ సినిమా చేస్తున్నామని మాకు చెప్పాడు సార్. అది భర్తకొకలాగా, బిడ్డకొకలాగా, భార్యకొకలాగా, అక్కకొకలాగా, తల్లికొకలాగా, ఇది అందరికీ కనెక్ట్ అయ్యే సినిమా అని మాకు చెప్పడం. మేము ఇప్పుడు మనం నిన్న ప్రెస్ మీట్ అప్పుడు టీజర్, ట్రైలర్ అవి చూసినప్పుడు కూడా నాకు చాలా కనెక్ట్. ఎందుకంటే మనందరం చూస్తుంటాం కదా, ఎవరైనా కానీ కోరుకునేది అదే కదా, ఇది వదిలే అన్నట్టు ఉంటాం కదా. అలా ఈ సినిమా గురించి చూసిన వాళ్ళు చూడమని చెప్పి చూసిన వాళ్ళందరూ కూడా ఒక డిస్కషన్ చేసే సినిమా అవుతుందండి.
ఖచ్చితంగా.
100%
మీరు ఏమైనా డిస్కషన్ చేసుకున్నారా?
అన్నీ జరుగుతాయి అన్న. ఎందుకంటే బేసిక్గా మేము ఇక్కడికి వచ్చాక అలవాటుని పక్కన పెడితే ప్రతి క్యారెక్టర్ కోసం ఒక్కొక్కటి చేయాల్సి వస్తుంది. మందుకు మనకు ఆల్టర్నేట్గా యాపే జ్యూస్ కూడా వాడతాం షార్ట్లో, కానీ సిగరెట్కి ఆల్టర్నేట్ ఏం వాడతాం?
లేదు,
పొగచ్చేది వాడాలి, అది ఆర్గానిక్గా అదే ఏదో ఒకటి చూసుకొని. సో అవాయిడ్ చేయడానికో లేకపోతే ఆ పాత్ర అవాయిడ్ చేయడానికో దాని స్థానంలో ఇంకోటి పెట్టడానికో ఆలోచన కూడా వస్తుంది కదా మనకు.
అంతే.